వద్దన్న కూడా వచ్చింది.
వచ్చినా అని చెప్పి తీసుకొచ్చిరా లేకపోతే రమ్మని చెప్పి
వద్దన్న కూడా వచ్చినా అని చెప్పి తీసుకొచ్చా.
ఇచ్చిరా ఫస్ట్? ఛీ, ఎంత మాట అన్నావే.
ఎందుకు వచ్చినావా?
ఎందుకు వచ్చావురా? ఎలా వచ్చావురా అంటున్నా.
అసలు ఏ యాంగిల్ అయినా మమ్మీ మొహంలో కంగారు కనిపించిందా? Over over over.
అరే నిన్నరా నిన్నరా నాది పెళ్లి కూతుర్ని చేయడం.
పెళ్లి కూతురు ఎవరైనా చేస్తారు, పెళ్లిలో రావాలి వచ్చి తిరిగిపోయేటోళ్ళ ఫ్రెండ్స్ అంటారా చెప్పరా? నీ అమ్మ కాదురా మా అమ్మ, అమ్మకి ఆమడ దూరంలో నువ్వు.
నీ అమ్మ కాదురా నా అమ్మ. నా ఒక్క
హ్యాపీ జర్నీ. ఇక్కడ నుంచి బరువు బాధ్యతలు.
పెళ్లి పందిరి పిలిచింది కళ్ళ విందుగ కనరండి.
రమ్యక్క
So hi hello guys, welcome back to our channel. So ఈరోజు మా జేక కి ఒక వచ్చిందనమాట.
Haldi function Haldi function కి కర్రగా ఉంటది.
ఎవరో కాదు, తిను ఎక్కడ ఉంటుంది ఇక్కడ నీకు వచ్చేసిందని చెప్పి తీసుకొచ్చేసినాం.
ఆ, ఇట్లా చూపిస్తా. వద్దన్న కూడా వచ్చింది.
వచ్చినా అని చెప్పి తీసుకొచ్చిరా లేకపోతే రమ్మని చెప్పి
వద్దన్న కూడా వచ్చినా అని చెప్పి తీసుకొచ్చా.
ఇచ్చిరా ఫస్ట్?
ఛీ, ఎంత మాట అన్నావే.
రమ్య చాయ్ తెప్పిస్తావా?
ఇదంతా నా బ్యాగ్ అనమాట. హల్దీకి ఇటు చూపి, హల్దీకి, పెళ్ళికి, అప్పగింతలకి. సో నిన్ననే నేను ఒక డ్రెస్ మొత్తం నాకు ఫ్లాప్ అయిపోయింది అనమాట, అందుకోసం వేరే డ్రెస్ వేసుకున్నాను.
ఎవరైనా బట్టలు మర్చిపోతే దీని బ్యాగ్లోకి వెళ్ళి తెచ్చుకుంటాం.
రమ్య రమ్య నేను ధూల్పేట కదా.
దూలేకపోతే.
సో గైస్ ఫైనల్ గా పెళ్లి కూతురు దగ్గరికి వెళ్తున్నాం. పద, పెళ్ళి అక్కడ లోపల ఎట్లుందో. అబ్బా సెలబ్రిటీలో ఓవర్ తెగద్దే. రమ్యని చూడంగానే నువ్వెందుకు వచ్చినావు అనాలి.
మొహం మీద చెప్పుతో కొట్టినట్టు అనిపిస్తుంది.
అప్పుడు మెల్లగా వెళ్ళిపోతుంది, మెల్లగా వెళ్ళిపోతుంది, ఫోన్ తీసి కార్డు తీస్తుందంట.
అప్పుడు నేను ఫోన్ తీయాల్సి వస్తుంది, కార్డు తీయాల్సి వస్తుంది. అప్పుడు మౌనికని పని చేస్తా. అప్పుడు
కానీ దేవుడా అలా జరిగితే ఎంతో బాగుంటుందో.
చెంప పగులుతుంది అప్పుడు.
కానీ రమ్య నేను అవమానపరిస్తే నాకు భలే అనిపిస్తుంది.
చూడండి నాకు ఎంత బలం ఉందో సూట్ కేసు ఒక్కటే.
రమ్య నేను వచ్చినప్పుడు గైడ్స్ నాకు కొత్తది ఒక బాక్స్ ఓపెన్ చేయలే, అది అలాగే ఒకటి తీసుకురా అంటుంది. అమ్మో చుట్టాలు మిమ్మల్ని చూస్తే నాకు చిరాకు వస్తుందండి. ఎందుకు వచ్చినావనే ఎందుకు వచ్చినావనే ఎందుకు వచ్చినావను?
హాయ్ గాయ్స్, ఎందుకు వచ్చావురా? ఎలా వచ్చావురా అంటున్నా.
అట్లా చెప్పలే, అది చెప్పినది చెప్పినావు.
అది రాగానే
నీ ఫేస్ ఏంటి అలా ఉంది?
నేను ఇంకా రాడికాలు వచ్చాక తొందర రెడీ అయ్యామని చెప్పి ఇలాగే వచ్చేసాం.
లగేజ్ చూడు పెళ్ళికి.
నేను జస్ట్ పెళ్ళికి రమ్మన్నా కదరా, నువ్వు ఏంటి నెల్లుంటావా?
మొత్తం ఉండిపోనికి వచ్చినావు వీడికి.
మేమైతే రమ్యను పిలవలేము, రమ్యని వచ్చింది.
అవును, ఆమెకు తెలుసులే.
సో ఆగు చూపిస్తా, అన్ని గెటప్లు చూపిద్దా.
ఏమి ఇంకా రెడీ కాలేదురా.
మా గాజులే
ఆడ నుంచి అడుక్కుంటావా?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం కావాలి?
గాజులు
గాజులు అంట గైస్, ఇరవై రూపాయలు పెడితే వస్తాయి కదా.
నిన్న రావాలి గాజుల కోసం, నిన్న రావాలి.
కొన్నాన్నావు కానీ కక్కుర్తి
ఓ గాయస్ చూపించు.
కష్టం. అసలు ఏ యాంగిల్ అయినా మమ్మీ మొహంలో కంగారు కనిపించిందా? Over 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 over
video కోసం, వీడియో కోసం. అవును,
పెద్దోళ్ళ కాలు మొక్కితే చాలా మంచిది, లైఫ్ లో చాలా బాగుపడతారు.
చాలా బాగుపడుతుంది. అంటే మనల్ని ఇజ్జత్ తీస్తుంది చూసినావా? అంత ఫేక్.
ఫేక్ ఇదంతా.
మనం ఇద్దరం మార్నింగ్ త్రీ ఇయర్స్ నుంచి ఉంది, ఫేక్ ఉందా?
లేదు,
ఎప్పుడైనా ఒకటే.
ఈమె ఎందుకు వచ్చిందా? ఆమె ఎవరో ఏమో జయ ఫ్రెండ్,
అయ్యా
ఈమె రమ్య, ఈమె అందరూ ఈమె నేను అక్క చెల్లెలు అంటారు.
ఆంటీ బట్టలు నాకు ఏమంటారు, అప్పుడు బట్టలు పంపించింది
మమ్మీ, మా మమ్మీ.
మళ్ళీ.
కానీ నువ్వు తెలియదు కదా
ఈమెని ఈమె రమ్య, ఈమె నన్ను అందరూ అక్క చెల్లెలు అంటారు.
కొంచెం.
ఆమెకి ఇన్విటేషన్
అవును యూట్యూబ్లో కామెంట్లు వస్తాయి.
అవును, అందరు కామెంట్స్ అదే చెప్తారు. ఇక మా మమ్మీ
కానీ
నమస్తే.
కాదు పెళ్లి పనులలో అమ్మ అసలు బిజీ అయిపోయి అలసిపోయినట్టే లేదు, మంచిగా
మా అక్కలు మా చెల్లెళ్ళు ఉన్నారు కదా, బాగా చేస్తున్నారు, ఇంకా నేనేంటి అలసిపోతా?
పెళ్లి కూతురు గ్లామర్ వచ్చిందా?
స్నానం చేయలే.
ఇప్పుడు నీ మెహందీకి ఈమె పడ్డ తిప్పలు పడి వల్లే నువ్వు పడ్డ తిప్పలు మెహందీకి అది అది ఎన్ని తిప్పలు పడ్డది రమ్య.
ఏంట్రా
ఎప్పుడు మెహందీ ఎప్పుడు మెహందీ ఎప్పుడు
ఇక్కడ బాబాయ్, బాబాయ్ హాయ్ చెప్పు బాబాయ్. అక్షర గారు
ఏందక్క?
ఏం లేదు చెల్లి.
హాయ్
ఉదయం చూపియావా? సో గైస్ ఇంటికి వస్తే అట్లీస్ట్ చెల్లి ఎప్పుడు వచ్చిందని కూడా అడుగుతలేడు, ఒక్కడే తింటుండు కూర్చొని.
ఏదో ఒక ముద్దంటే తినిపోయి కాదు, మొత్తం దాంట్లోనే ఉంటుంది, ఆ ప్లేట్లోనే ఉంటుంది అని మనసు అంతా. వద్దులే, షర్ట్ ఉంది నీకు, షర్ట్ లేదు, సారీ.
సో గాయ్స్ ఏమే అదే తప్పదురా.
ఇప్పుడు వస్తారా? అరే నిన్నరా నిన్నరా నాది పెళ్లి కూతుర్ని చేయడం.
నిన్న పెళ్లి కూతురు ఎవరైనా చేస్తారు, పెళ్లిలో రావాలి వచ్చి తిరిగిపోయేటోళ్ళ ఫ్రెండ్స్ అంటారా చెప్పరా. చాలా కష్టపడి ఒక్క రోజు కోసం ఇంత చేసుకొచ్చారు.
లగ్జరీ హోటల్ బుక్ చేయలేరా? సైలెంట్గా ఉండమని చెప్పు కొంచెం.
ఏంది
ఫోన్ చేయాలి.
గాజులు వేసుకుంటున్నావా?
పెద్ద ముద్ద
పెద్ద ముత్తైదు వచ్చింది.
ఏదికి అసలు ఆడ మొత్తం అసలు
నా నా సైజ్ ఇంత పెద్ద ఉంది.
నీ టూ ఎయిట్
నా టూ ఫోర్.
హలో.
అమ్మయ్య మంచిగా వేసుకోండి.
అమ్మ చేతుల మీద గాజులు వేయించుకోవాలంటే అదృష్టం ఉండాలి.
అవ్వ
ఉందా అది? నీ అమ్మ కాదురా అమ్మ, అమ్మ అమ్మకి ఆమడ దూరంలో నువ్వు.
నీ అమ్మ కాదురా, నా అమ్మ. నా
డైలాగ్
చెప్పే పక్కన నేను.
పక్కనే నేను చెప్పే డైలాగ్ చెప్ప నీకు దమ్ ఆగు ఇప్పుడు సరే చెప్తుంది.
పక్కనే నేను.
అట్లా కాదు, మీ అమ్మ కాదురా అమ్మ, అమ్మ అమ్మకి ఆమడ దూరంలో నువ్వు, అమ్మ అనే పిలుపుకి పక్కన నేను అని చెప్పు.
అమ్మకి
వద్దు, చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు.
మీ అమ్మ కాదురా మా అమ్మ ఇంత కుడుతుంది.
డైలాగ్
ఎయ్యి తొందరగా.
ఇప్పుడు మాకు గాజులు వేస్తారు, అందుకంటే నెక్స్ట్ సనకు పెళ్లి కావాలని, సనకు నెక్స్ట్ పెళ్లి కావాలని తెలియదు నాకు.
ఎందుకు వేస్తారా గాజులు? ఆ గాజులు ఎందుకు వేస్తారు చెప్పు?
ఏపీ
సరే కానీ ఇటు పెట్టు. ఆడపడుచు కట్నం రెడీ చేసుకున్నావా?
నేను మగబ్బాయిని కాదు కదా, నేను అమ్మాయిని. మీ అన్నను అడుగు పోయి. ఏంది అట్లా చేస్తున్నా?
అవును, నేను మా అన్న దగ్గర కోలే ఈడికి ఎందుకు వచ్చినట్టే నాకు అర్థమైతలేదు.
అదే కదా నా డౌట్. వస్తే ఇది నవీన్ అగర్వాల్గా ఇటు ఎందుకు వచ్చింది?
అంటే ఫస్ట్ చేయక కదా
ఫస్ట్ చేయక అమ్మా మా ప్లేట్ ఫ్రై ఇచ్చింది ఇప్పుడు ఇప్పుడు అది.
గాజులేరే ఎందుకు ఇటు రమ్మని అన్నని.
నేను సో గాయ్స్ ఇప్పుడు ఆమెను ఇక్కడ కూర్చోబెడతారన్నమాట. ఇంత స్పెషల్ గా చేసి చూడండి.
చూడండి.
సిగ్గుపడుతుంది.
ఈ అమ్మ అయితే అడ్డమే వస్తుంది. ఓకే.
హ్యాపీ జర్నీ. ఇక్కడ నుంచి బరువు బాధ్యతలు.
ఆల్రెడీ ఇక్కడ నడిచిపోయింది వీడియో.
పెళ్లి పందిరి పిలిచింది కళ్ళ విందుగ కనరండి.
ఆల్రెడీ ఇక్కడ నడిచిపోయింది వీడియో.
అందరు ఇన్నే పెట్టకూరు, కింద డెకరేషన్ చేసిర్రు కదా, ఆడ పెడదామంటున్నా.
ఇక పెట్టని అత్త ఇన్ని ఆడ పసుపు రుద్దుతాం, పసుపు వేద్దాం. వాళ్ళు వాటర్ తోటి ఆడతారు కదా, షూట్ చేసుడే టైం సరిపోతుంది. పద్మక్క షూట్ చేసుడే సరిపోతుంది కింద. ఇవి ఎడబెడతాం అవి అక్క.
జక్క
ఒకసారి అలా పట్టుకొని చూడండి. మీరు అలా కూర్చొని పట్టుకోండి ఒక్క నిమిషం. సీట్ పెడదాం ఒక్క నిమిషం. సార్ మీరు కూడా ఒకసారి చేతి ఇట్లా ఇట్లా పట్టుకోండి. ఇక్కడ బట్టలు తీసుకో, బట్టలు తీసుకో. సారీ, కొంచెం ముందుకు రండి. కాలు ముందుకు. అట్లా రైట్.
రమ్యక్క
ఎలా ఉంది? నాకు నాకు
అవి తప్ప ఏం రావు కదా.
కళ్ళు తీయకండి.
ఇటు తిరిగే, అటు తిరగకుండా.
ఉండండి, ఉండండి. ఇప్పుడు హెడ్ ఇటు తిప్పండి.
సో ఈమె వచ్చింది గాయస్ ఇప్పుడే, ఆమె ఫోజులు చేస్తుంది.
పోయి పోయి ఇదే చెప్పాలి పోనీ.
అక్కడ చూడండి. మీ దగ్గర ఉండండి.
మంచి చేయకు.
కొంచెం ఇట్లా తిప్పండి, కొంచెం రైట్
గైస్ స్టిల్ చెప్తుంది, స్టిల్ చెప్తుంది. నాకేం రావమ్మా, నువ్వు కానీ ఈమెను అడుగు చెప్తుంది.
అవన్నీ ఇంతే, మేము మాకు అవన్నీ ఏమి ఉండవు, ఇంతే.
ఇగో కూర్చోండి. అంటే ఇంకా మ్యాచింగ్ అని చెప్తుంది చూడండి ఒకసారి అటు కూర్చోండి. లేకపోతే ఇక్కడ కొంచెం క్లోజ్ చేసుకోండి. ఆ ఓపెన్ స్మైల్తో కానీ
పళ్ళన్నీ బయట.
కోల్గేట్ వాడతారా మీరు? చెప్పాలి, చ- అర్థమైంది చూస్తే.
ఇంకా పైగా నాక
నేను రెడీ అన్నప్పుడు కామన్ ఇట్లా ఉండండి.
గైస్, దీని ఒక్క ఫోటోషూట్కి ఇంతమంది వెయిట్ చేస్తారు పాపం.
ఏదైతే ఎలాగెలాగా ఎలాగెలాగా
అయ్యో ఇదంతా పోతుందన్న. ఏం కాదు, పోతే
మీరు ఎంత కంఫర్ట్గా కళ్ళు చేస్తున్నారు.
ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని దాంతో ఫోటోలు దిగుతురా.
దాంతో దిగుతలే, దాన్ని తీస్తురు
అలా ఉండండి, సూపర్. అలా ఉండండి. వెయిట్. కళ్ళు మూయకండి, మీరు బాగా కళ్ళు మూస్తున్నారు, డిస్టర్బ్ తీస్తాం. ఇక్కడ రెండు నిమిషాలు అలా ఉండండి.
అని అంటది.
కళ్ళు మూయకండి. మెల్లగా మెల్లగా చూడండి.
చూడండి,
కోపం ఉన్న నా మీదనే కోపం ఉంది వానికి, నా మీద కోపం ఉన్నట్టుంది.
నాకు వస్తుందా?
అట్లున్నది నీతో.
అమ్మో, ఆపోజిట్ ఎక్కువైతే
ఓకే, చేతులకు తీసుకోండి మంచిగా.
ఓకే, పెట్టండి నార్మల్ రెడీ.
నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను నేను నుంచి. ఓకే, ఇక్కడ చూడండి.
ఈ ఇక్కడ నాకే ఆపోజిట్ రండి, నువ్వు నా చుట్టూ పోసుకుంటా.
రెడీ సార్.
ఓకే, మమ్మీ డాడీకి వచ్చేది ఇట్లా అన్నాను. అట్లే ఉండండి. ఇట్లా తీసుకో కొంచెం లైట్గా. అబ్బా అయ్యా, రైట్, ఓకే తీసుకో, ఇలా అనండి. ఓకే, ఒక్క నిమిషం, మీరిద్దరు ఇలా తీసుకోండి, మీ ఇద్దరు తీసుకోండి, చేతి తీసుకోండి సార్, తీసుకోండి, ఎక్కువ తీసుకోండి, ఏం కాదు.
అయ్యా తమ్ముళ్ళు వస్తుంది.
ఇక అలా కాకుండా వన్ సెకండ్, మీరు రెండు చేతులతో ఇలా తీసుకోండి, నువ్వు తీసుకో తర్వాత తీసుకోండి, ఏం కాదు, ఉంది కదా, సరిపోతుందా? అబ్బా అబ్బా అబ్బా, మీరు తీసుకోండి మేడం, అలాగా తీసుకోండి, మీరు పెట్టండి సార్, చేతులు తీయండి, మీరు చేతులు.
అమ్మ మీరు పెట్టండి.
ఫోటో స్టిల్ బాగుంది. Okay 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 next.
okay right,
అమ్మ పైన వాళ్ళని కిందికి పంపిస్తే అయిపోతుంది కదా.
దా. ఆ, నువ్వు కూడా అట్లా.
చూడట్లు.
ఓకే చేతి
ఆ, ఇంకా ఇంకా మంచిగా రుద్దాలి.
మీరు నువ్వు కూడా
ఇటు ఈ చెంపకు రుద్దు
ఒక ఫోటో తీసుకుంటాను.
నువ్వు
సంటి, ఈ చెంపకు రుద్దురా అట్లా.
చెల్లెలు ఇద్దరు
ఇటు ఈ చెంప ఖాళీ ఉన్నది, ఈ చెంప ఖాళీ ఉన్నదిరా. వా, వా సంటి, ఈమెకి ఈ చెంప ఖాళీ ఉన్నది. ఆ, అలా అట్లా రుద్దు.
తక్కువ ఉన్నది అటు.
అట్లా ఇలా చూడాలి, ఇటు ఇటు చూడాలి.
లేదు లేదు, మళ్ళీ.
అక్క ఇట్లా ఆ?